హాయ్ అండి, ఈరోజు నేను పులిహోర చేస్తున్నాను. దానికోసం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాను. దానికి కావాల్సిన పచ్చిమిర్చి అవన్నీ రెడీ చేసుకున్నాను. అయితే చింతపండును రెండుసార్లు కడుక్కొని తర్వాత ఫ్రెష్ వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. మొత్తం చింతపండు అంతా మెత్తగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఈ మరిగించుకున్న దాన్ని వేరే గిన్నెలో బూందీ జల్లెడ పెట్టేసి ఇది అందులో వేయాలి. చూడండి, ఇట్లా వేసి చల్లారిన తర్వాత కొద్దిగా మొత్తం ఇట్లా స్మాష్ చేయాలి. మొత్తం ఏం లేకుండా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా స్మాష్ చేయాలి. కావాలంటే అందులోంచి కొన్ని వాటర్ తీసుకొని మళ్ళీ వేసుకొని ఇట్లా స్మాష్ చేస్తూనే ఉండాలి మొత్తం అయిపోయేంత వరకు. చూడండి, ఇది స్మాష్ అయిపోయి ఇలా రెడీ అయింది. ఇప్పుడు ఈ చింతపండును ఈ రసాన్ని మరిగించుకోవాలి. వేరే గిన్నెలో ఆయిల్ వేసుకొని కావాల్సిన పల్లీలు వేయించుకోవాలి. ఈ మరిగే చింతపండులో కొద్దిగా బెల్లం వేసుకోవాలి. ఆ పల్లీలు తీసుకొని అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. ఈ మరిగే రసంలో కొద్దిగా పసుపు వేసుకొని ఇది మరిగిస్తూనే ఉండాలి కొద్దిగా చిక్కబడేంత వరకు. అందులోనే ఉప్పు వేయాలి. చూడండి, ఇటు పోపు రెడీ అయిపోతుంది. అన్నీ మంచిగా వేయించుకున్న తర్వాత ఈ మరిగిన రసం అనేది తీసి ఆ పోపులో వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది కొద్దిగా చిక్కబడేంత వరకు మళ్ళీ మరిగించుకోవాలి. చిక్కగా పడేంత వరకు మనకి ఎంత కావాలో అంత. చూడండి, ఇది మరుగుతుంది. అయితే పల్లీలని ఈ రసం మొత్తం చల్లగా అయిపోయిన తర్వాతనే వేయాలి, లేదంటే మాడిపోతాయి. మొత్తం చల్లగా కావాలి. చల్లగా అయినాక ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు చింతపండు రసం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడివేడి అన్నంలో తీసి కలుపుకోవాలండి. ఎంత కావాల్సితే అంత కర్రీలాగా వేసుకోవచ్చు, లేదంటే అన్నం అంతా ఒకేసారి వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, ఇది వేడివేడి అన్నంలో అయినా ఏ అన్నంలో అయినా కలుపుకోవచ్చు. చూడండి, పులిహోర రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.